తగిలి మదంబుచే నిదిరి తన్ను నెరుంగక దొడ్డవానితో పగగుని పోరుటెల్లా. బాగా ఒళ్ళు పొగరెక్కి ఎదుటివాడి బలం తన బలం తెలియకుండగా, ఆర్థిక బలం ఉండొచ్చు, శారీరకమైన బలం ఉండొచ్చు, ఏది ఉన్నా బలాధిక్యం ఉన్నప్పుడు వానితో తగువు పెట్టుకోకూడదు. తగువు పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే చెడుటే, చెడడమే, తనకు నష్టమే వస్తుంది. అంతేగాని తాను జయించడం అనేటువంటిది సాధ్యం కాదు. ఇది నిజమైనటువంటి మాట. ఈ లోకంలో ఎక్కడైనా సరే కొండను ఢీకొని తలపగలని వాళ్ళు ఎవరైనా ఉంటారటయ్యా. దాన్ని కొండను ఢీకొనడం వలన ఏమైనా ప్రయోజనం ఉన్నదా? తలపగలడం తప్ప అంటారు భాస్కర శతకారుడు. తగిలి మదంబుచే నెదిరి తన్ను నెరుంగక దొడ్డవానితో బగకొని పోరుటెల్లా అతి పామరుడై చెడుటిల్తగాకతా నగడి జయింపనేరడు అది నిక్కము తప్పదు ధాత్రిలోపలం తెగియొక కొండతో దగరు దీకొని తాకిననేమి భాస్కరాం.